9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో నా రాజకీయం నా ఇష్టం అంటున్న ఆలూరు ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ్ అనుచరుడు ఎల్లార్తి మాజీ ఉప సర్పంచ్ మల్లి. హోళగుంద మండలంలో ఎల్లార్తి గ్రామంలో పవిత్రమైన శ్రీ హజరత్ షేక్షావలి, శ్రీ హజరత్ షాషావలి దర్గాలో టోల్గేట్ పార్కింగ్ లేకుండా టూ వీలర్కు 50 రూపాయలు వసూలు చేస్తున్న మాజీ ఉప సర్పంచ్ మల్లి. టూ వీలర్కు గ్రామ పంచాయతీ సీలు లేకుండా, పంచాయతీ సెక్రటరీ సంతకం లేకుండా ఇష్టానుసారంగా టోల్గేట్ వసూలు చేస్తున్నారు. దర్గాకు వచ్చే భక్తులు 50 రూపాయలు రిసిప్ట్ తీసుకుంటున్నారు. ఇదేంటి అని అడిగితే మా ఇష్టం మా రాజకీయం అంటున్న ఆలూరు ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ్ అనుచరుడు మళ్ళీ చెప్పడం జరిగింది. అలాగే న్యూస్ పెడితే విలేకరులపై కేసులు పెడతామని ఆలూరు ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ్ అనుచరుడు మళ్ళీ బెదిరించడం జరుగుతోంది. దీనిపై జిల్లా కలెక్టర్, పంచాయతీ సెక్రటరీ చర్యలు తీసుకోవాలని, భక్తులకు ఇబ్బంది అవుతోందని వచ్చే భక్తులు తెలుపడం జరిగింది. 9TV న్యూస్తో రిపోర్టర్ సాయి బేష్.
చిన్న ఎంట్రీ సీల్ కొట్టిల్లా. అన్న నమస్తే సార్, నమస్తే.